మన తెలుగు వెండితెరపై ఒకప్పటి నటీమణులుగా మహా గొప్ప తారలుగా అలరించి నేటికి తమ సినిమాలతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప నటీమణులు అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే అప్పటి హీరోయిన్లు ఓ సావిత్రి గారు కావచ్చు, ఓ కన్నాంబ గారు కావచ్చు, ఓ సూర్యకాంతం గారు కావచ్చు, ఓ జమున గారు కావచ్చు, వాణిశ్రీ గారు కావచ్చు, కృష్ణకుమారి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి గొప్ప నటీమణి గురించి. అదెవరో కాదండి, జమున గారు. జమున గారి పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చేది సత్యభామ అని. సత్యభామలోని కులుకు, సత్యభామలోని సొగసు, సత్యభామలోని సోయగం, పొగరు, ఇవన్నీ నిజంగా సత్యభామ ఇలా ఉంటుందా అన్నట్లుగా వెండి తెర మీద అలరించిన తెలుగు వెండి తెరకి చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక సత్యభామ జమున గారు. అలాంటి జమున గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. 1952లో 10 ఏళ్ల వయసులో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆవిడ ఆ తర్వాత దాదాపు 100కు పైగా సినిమాలలో ఎన్నో విభిన్నమైన పాత్రలతో అప్పటి మహా గొప్ప నటులు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతోనే గట్టి పోటాపోటీ ఇచ్చి మరీ నటించి నిలబడి ఇండస్ట్రీలో తనకంటూ హ్యూజ్ స్టార్డమ్ని, తన కోసమే సినిమాలు తీయాలి అన్న దర్శకులని, ప్రొడ్యూసర్లని సొంతం చేసుకున్న హీరోయిన్ ఆమె. అలాంటి అంత గొప్ప నటీమణి అయిన జమున గారు నటించిన సినిమాలు అంటే మనకి ఎన్నో గుర్తొస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మిస్సమ్మ కావచ్చు, గుండమ్మ కథ కావచ్చు, దొంగరాముడు, తెనాలి రామకృష్ణ, ఇలవేల్పు, గుండమ్మ కథ, భూకైలాస్, ఇల్లరికం, గులేబ కావలి కథ, మంగమ్మ శపథం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. ప్రతి సినిమాలోనూ తాను పోషించే పాత్రతో పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రకి జమున తప్ప ఇంకెవరూ చేయలేరు అన్నట్టుగా గుర్తింపు సంపాదించుకుంది. అలా తెలుగులోనే కాదు, జమున గారు తమిళ్, కన్నడ మరియు హిందీ భాషల్లో కూడా నటించిన గొప్ప నటీమణి. మరి అలాంటి జమున గారి కూతురికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే, ఆవిడ కూడా మనల్ని బుల్లితెరపై అలరించిన సీరియల్ యాక్ట్రెస్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. 85 ఏళ్లకు పైగా సినీ ప్రయాణాన్ని కొనసాగించి అలసి సొలసి ఈ లోకాన్ని విడిచిపెట్టి భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ జమున గారి సినీ వారసత్వం ఆవిడ కూతురు స్రవంతి జూలూరి కూడా తల్లి వారసురాలిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే స్రవంతి జూలూరి ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఓ ఆర్టిస్ట్గా ముఖ్యంగా కాంటెంపరరీ ఆర్ట్స్తో ప్రేక్షకులకి బాగా సుపరిచితురాలు. అలాంటి స్రవంతి జూలూరి చిన్నప్పుడు తన తల్లి హీరోయిన్గా చాలా బిజీగా ఉన్న రోజుల్లోనే తాను కూడా నటినవ్వాలని కోరుకునేదట.
ఎప్పుడూ తల్లికి ఆ అభిప్రాయాన్ని తెలియజేయపోయినప్పటికీ జమున గారు ఓసారి తన కూతురిని కూడా వెండితెర మీద చూసుకోవాలి అనుకుందట. దానికి తగ్గట్టుగా ఆమె స్వయంగా ఓ కథని కూడా రాసుకొని దానికి తన కూతురిని హీరోయిన్గా కూడా నిర్ణయించుకుందట. కానీ కొన్ని సందర్భాల వల్ల ఆ సినిమా తెరకెక్కకపోయిన కూతురిని తాను కూడా తెర మీద చూసుకోవాలన్న కోరికని నెరవేర్చుకుంది బుల్లితెర రంగం ద్వారా. ఇక అప్పట్లో దూరదర్శన్లో ప్రసారమవుతున్న పలు సీరియల్స్లోకి కొత్త ఆర్టిస్టులు కావాలి అన్న వార్తలు రావడంతో తన కూతురిని ఎందుకు డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ చేయకూడదు అని నిర్ణయించుకుందట. అప్పటికి స్రవంతి చిన్నపిల్లే. కాకపోతే వయసు చిన్నదే అయినప్పటికీ చూడటానికి ఒడ్డు పొడుగు పెద్దమ్మాయిలా కనిపించడంతో సీరియల్ యాక్ట్రెస్గా పనికొస్తుంది అని అన్నారట ఆ సీరియల్ డైరెక్టర్. అలా స్రవంతి జూలూరి దూరదర్శన్లో ప్రసారమైన సీరియల్స్లో సత్రాజిత్తు, డాక్టర్ మమత వంటి సీరియల్స్లో నటించడం జరిగింది. ఇక ఈవిడ రాహుల్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవడం, పెళ్ళయ్యి ఓ కొడుకు పుట్టిన కొంతకాలానికి విడిపోవడం జరిగింది. ప్రస్తుతానికి స్రవంతికి ఓ కొడుకు కూడా ఉన్నాడు. అతడి పేరు అవిష్. అయితే జమున గారు ఉన్న రోజుల్లోనే తన మనవడితో ఆవిడ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, వాడికి కూడా యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్, నేను నటించిన సినిమాలు చూస్తూ ఉంటాడు, వాడు గనక హీరోగా ఇండస్ట్రీలోకి రావాలన్నది నా కోరిక, నా వారసుడిగా నా మనవడిని వెండితెర మీద చూసుకోవాలనుకుంటున్నాను అంటూ ఆవిడ ఉన్న రోజుల్లోనే తన మనసులోని కోరికని తెలియజేయడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే జమున గారి మనవడు అవిష్ విషయంలోకి వెళ్తే ఈ అబ్బాయికి కూడా తన అమ్మమ్మ చెప్పినట్లు యాక్టింగ్ మీద చాలా ఇష్టమట. జమున గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ అమ్మమ్మ మాదిరిగా నాకు కూడా గొప్ప యాక్టర్ అవ్వాలన్నది కోరిక అంటూ చెప్పుకురావడం, స్కూల్లో చిన్న చిన్న స్కిట్స్ కూడా వేస్తూ ఉన్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది. అంతేకాదు ఇతడిలో ఉన్న ఇంకొక గ్రేట్ టాలెంట్ ఏంటయా అంటే చిన్న వయసులోనే గిటార్ ప్లేయర్గా మంచి గుర్తింపు, ఎన్నో షోస్ కూడా ఇవ్వడం, అంతేకాకుండా తన తల్లి మాదిరిగా కాంటెంపరరీ ఆర్టిస్ట్ కూడా, చాలా చక్కగా బొమ్మలు గీస్తుంది. అదండి అసలు సంగతి. అలా స్రవంతి జూలూరి తన తల్లి జమున గారు పోయిన తర్వాత తల్లిని గుర్తు చేసుకుంటూ తన కొడుకుతో ఉన్న ఫొటోస్ని షేర్ చేయడం జరిగింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఆ ఫొటోస్ ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. మొత్తానికి తెలుగు వెండితెరపై తిరుగులేని సత్యభామగా కొన్ని దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన గొప్ప నటీమణి జమున గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆవిడ కూతురు స్రవంతి జూలూరి గారు నటి అని, అంతేకాకుండా మనవడి గురించి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.